నమస్తే, N99 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు కేంద్రంలోని వినోబానగర్ గ్రామంలో ఎస్సీ కాలనీకి గత 20 రోజుల నుంచి త్రాగునీరు రాక 60 కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులు త్రాగునీటి ఎద్దడిని పరిష్కరించాలని గ్రామస్తులు సెక్రటరీకి అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోకపోవడంతో విసుగు చెందిన గ్రామస్తులు రాష్ట్రీయ రహదారిపై ఖాళీ బిందెలతో భేటాయించిన గ్రామస్తులు నిరసన చేపట్టనున్నారు. విషయం తెలుసుకున్న జూలూరుపాడు ఎస్ఐ జీవన్ రాజ్ మరియు నిరసన చేస్తున్న గ్రామస్తులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని హామీనివ్వడంతో గ్రామస్తులు నిరసనను విరమించారు. ఎస్ఐ చొరవ చూపి ట్యాంకర్ ద్వారా త్రాగునీరు తెప్పించి తాత్కాలిక పరిష్కారం చూపడంతో గ్రామస్తులు ఎస్ఐ జీవన్ రాజ్ కు గ్రామస్తులు కృతజ్ఞతలను తెలిపారు.
లేడీస్ మా కాలనీ.
సార్ కొంచెం ముందుకు రండి సార్.
పట్టుకోండి, పట్టండి. అబ్బా అది నిండింది, ఎవరన్నా ఉంటే తీసుకోరా. సరే.
నా పేరు పెరుమాళ వెంకటేశ్వర్లు అండి. మాది వినోబా నగరు, జూలూరుపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. వినోబా నగర్ గ్రామంలో నీళ్లు రావట్లేదని సెక్రటరీ గారికి ఫోన్లు చేశాను. చేస్తే వస్తాయండి అని చెప్తుండ తప్ప నీళ్ళు రావట్లే. ఇదిగో అదిగో అంటాడు తప్ప నీళ్ళు రావట్లే. సార్ పరిస్థితి దారుణంగా ఉంది, మీరు ఒక్కసారి ఆలోచించండి. నోరు తెస్తే నోరు ఎండ, ఈ ఎండలో ఇబ్బంది అవుతుందని చెప్పాను. అయినా సరే ఇదిగో వస్తాయి అదిగో వస్తాయి అంటమే తప్ప ఏమాత్రం పట్టించుకోలేదు. రెండోది సార్, మేము ఏదో ఒకరోజు రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా వస్తుంది సార్ అని చెప్పిన. అయినా సరే రోడ్డు ఎక్కొద్దేమొద్దండి, అంత పని చేయబోకండి, మీకు నీళ్లు తెప్పిస్తాను అన్నాడు. నీళ్లు తెప్పిస్తానని మాట దగ్గర దగ్గరగా 20 రోజులు అయిపోయినా ఈ రోజు వరకు నీళ్ళు రావట్లే.
ఇక్కడికి వస్తేనేమో ఊళ్ళో పంచాయతీ వాళ్ళు, దేవాలయ కమిటీ వాళ్ళు తాళం వేసుకొని పోతున్నారు, నీళ్ళు లేవు, డీజిల్కి డబ్బులు లేవు, ట్రాక్టర్ అందులో ట్రాక్టర్ కూడా బాగలేదు అని సెక్రటరీ గారు చెప్పడం జరిగింది. ఇక గుమ్మస్తా అంటే గుమ్మస్తా అని మనం అడిగినా సెక్రటరీ గారిని అడిగాను అంటాడు తప్ప ఆయన ఆన్సర్ లేదు. పాలకవర్గం అది క్లోజ్ అయిపోయింది. సర్పంచ్ గారు కానీ వార్డు నెంబర్ ఉప సర్పంచ్లు పాలకవర్గం క్లోజ్ అయిపోయింది. ఆ పదవి కాలం ముగిసింది సెక్రటరీ గారు. తర్వాత ఈ పంచాయతీకి ఒక స్పెషల్ ఆఫీసర్ ఉన్నాడట. అసలు ఆ స్పెషల్ ఆఫీసర్ కూడా ఇంతవరకు వినోబా నగర్ వచ్చిండో రాలేదో మాకు తెలియదు, మమ్మల్ని కలుసుకున్నాడు కాదు. ఆ స్పెషల్ ఆఫీసర్ మేము తరి చూడలే. అది వినోబా నగర్లో పరిస్థితి. వినోబా నగర్లో నీళ్ళు లేవు. నీళ్ళు సమస్య ఎస్సీ కాలనీలో ఒడ్డు నీళ్లు భారీ ఎత్తున వచ్చినప్పుడే ఒడ్డు ఎక్కటం కష్టం, నీళ్ళు వాటర్ వచ్చినప్పుడే ఎక్కటం కష్టం. అలాంటిది ఇప్పుడు అసలు నీళ్ళే బంద్ చేస్తే ఇళ్ళల్లో బోరులు లేవు, ఇళ్ళల్లో మోటార్లు లేవు, ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు రోడ్డు ఎక్కరు, లేని వాళ్ళ పరిస్థితి ఏం సార్ అని కూడా అడిగా. అయినా సరే వాళ్ళకు చీమ గుట్టినట్టు కూడా లేదు సార్. అందుకని ఆయనకు 2-3 సార్లు చెప్పి, ఆయనకు చెప్పిన తర్వాత అలా స్పందించకపోతేనే ఈ రోజు రోడ్డు ఎక్కాం తప్ప ఆయన చెప్పకోకుండా మాత్రం మేము రోడ్డు ఎక్కలేదు. రోడ్డు ఎక్కితే కొన్ని బాధలు ఉంటాయని మాకు తెలుసు సార్, కానీ మా బాధ ఇంకా తీవ్రంగా ఉంది. నీళ్లు లేకపోతే అంట్లు తోముకునే పరిస్థితి కాదు, బయటికి పోయే పరిస్థితి కాదు, నీళ్ళ స్నానం చేసే పరిస్థితి కాదు. ఈ నీళ్ళతోటే ప్రతి సమస్య కూడా.
పేరు మాటపోతలు రాదమ్మండి. మాది వినోబా నగరు, జూలూరుపాడు మండలం, మాది ఎస్సీ కాలనీ. కాకపోతే ఊరంతా వస్తున్నారు రావట్లేదు, మాకైతే అసలు లేవు సార్ నీళ్ళు. 20 రోజుల నుంచి రావట్లేదు సారు. సర్పంచ్ గారిని అడిగినాం, సెక్రటరీ గారిని అడిగినాం, సెక్రటరీ గారు ఆఫీసుకు కూడా వెళ్ళినాం. మోటార్ బాగాలేదు అన్నారు. మోటార్ బాగాలేకపోతే సారు మరి ట్యాంకీతో నన్ను పోపిండు మాకు అన్నాం. డీజిల్కి డబ్బులు లేవు ట్యాంకీకి. మరి ఇంకేం చేసాం సారు, మేము రోడ్డు ఎక్కుతాం సారు, మాకు అసలు నీళ్ళు ఒక్కరోజు కాదు సార్, నీళ్ళు ఏంది ఎట్ట సార్ అంటే రేపు వస్తాయి అన్నారు. ఆ సార్ చెప్పు కూడా మాకు 15 రోజులు అయింది. అసలు ఒక్క సుక్క నీళ్ళు లేవు సారు. ఇది మా పరిస్థితి. ఇవాళ ఏం చేసాము మరి, అసలు లేచి మొంగడు కూడా నీళ్ళు లేవు, బ్రష్ రోడ్డు ఎక్కినాం సారు. మాదేమన్నా తప్పుడు క్షమించండి కానీ మాకు నీళ్ళు అయితే కావాలి సార్. అసలు మేము అసలు నీళ్ళు లేదు బ్రతకలేము.